పెనుబల్లి మండల పరిసర ప్రాంత ప్రజలకు ర్యాంకుల సాధనే లక్ష్యంగా ప్రారంభించబడిన రమేష్ స్కై స్కూల్ వారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రమేష్ స్కై స్కూల్ అనేది విజ్ఞాన నిధి. అది విద్యార్థులకు పంచటం మా ఉపాధ్యాయుల విధి. ఉపాధ్యాయులకు శిక్షణ నైపుణ్యాలు పెంపొందించేందుకు ప్రత్యేక సెమినార్లు ఏర్పాటు చేసి తద్వారా విద్యార్థుల మానసిక పరిస్థితులను గమనించి వారిలోని ప్రత్యేకతలను గుర్తించి క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన చేయించడం మా ప్రత్యేకత. ఆధునిక సాంకేతిక పరికరాల సహకారంతో విద్యను మరింత ఆసక్తికరంగా మార్చి విద్యార్థుల ఆలోచనలను డిజిటలైజేషన్ వైపు మళ్లించడం మా మరో ప్రత్యేకత. విద్యలో కేవలం పాఠ్యాంశాలపై కాకుండా విద్యార్థులలో మానసిక దృఢత్వం పెంచి భవిష్యత్తు ప్రణాళికపై అవగాహన పెంపొందించి ఉన్నతమైన జీవన విధానంపై ఆలోచనలను మళ్లించేదే రమేష్ sky school. Team work, communication, problem solution, critical thinking వంటి స్కిల్స్ నేర్పించడంలో రమేష్ స్కై స్కూల్కు లేదు పోటీ. విద్యార్థులకు గౌరవ మర్యాదలు నేర్పించి సంస్కృతి సాంప్రదాయాలపై ఆసక్తి పెంపొందించడం రమేష్ స్కై స్కూల్కే సాధ్యం. రమేష్ స్కై స్కూల్ జ్ఞానమే విద్యార్థులకు ఇంధనం, దానితోనే భవిష్యత్తు ఉన్నత జీవన విధానానికి ప్రయాణం. మరొకసారి పెనుబల్లి మండల పరిసర ప్రాంత ప్రజలకు ర్యాంకుల సాధనే లక్ష్యంగా ప్రారంభించబడిన రమేష్ స్కై స్కూల్ వారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.